M news కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారి ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఈ వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగ ఆశయాలను ప్రతి పౌరుడు ఆచరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్ వెలగల శ్రీ దుర్గా అనంతలక్ష్మి, నాగవంశీలు వెల్ఫేర్ కార్పొరేషన్ డైరెక్టర్ కాళ్ళ లక్ష్మణరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ పాల్గొన్నారు. వీరితో పాటు వైపీ రాజేశ్వరరావు, షేక్ అజీజ్ బాషా, బండి వేణుగోపాలకృష్ణ, ఆకుతోట సతీష్ కుమార్, దేవేళ్ల శ్రీనివాస్, గారపాటి విజయ్ కుమార్, పేకా రామారావు, వినోద్, రామదాసు, గణపతి, సీతారామయ్య మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణ పట్టణంలో గల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నందు మన రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు గారి ఆదేశానుసారం ఇక్కడ మన దేశ డెబ్బై ఏడవ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆనాడు మన స్వాతంత్రం వచ్చినా కానీ సుమారు రెండు సంవత్సరాల పైగా మనం రాజ్యాంగం అమల్లోకి రాలేదు. అలాగే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ప్రపంచ దేశాల్లో చాలా దేశాలు తిరిగి అక్కడ రాజ్యాంగం విధి విధానాలు, అలాగే రాజ్యాంగం పొందుపరిచేటప్పుడు రైతులు కానీ, కర్షకులు కానీ, కార్మికులు కానీ, అలాగే వ్యాపార వర్గాలు కానీ, రాజకీయ వర్గాలు కానీ, అలాగే రాష్ట్రాల హక్కులు, కేంద్రపాలిత కేంద్రాల హక్కులు, ఇవన్నీ కూడా వివిధ దేశాల్లో అక్కడ రాజ్యాంగాన్ని ఇవన్నీ కూడా అన్వయం చేసుకుని, అలాగే ఇక్కడ మన దేశానికి తగ్గట్టుగా రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. సుమారు రెండు వందల సంవత్సరాలు పాటు విదేశీ పాలనలో మన రాజ్యాంగం కానీ హక్కులు కానీ ప్రజలకు ఏదీ లేనిటువంటి పరిస్థితుల్లో మనం కొత్తగా రాజ్యాంగం నిర్మించుకోవటం జరిగిందని తెలియజేసుకుంటూ, అలాగే విదేశీ పరిపాలన ముందు కూడా రాచరిక పరిపాలనలో వారి అనుగుణంగా ఎవరికి ఆరు అనుగుణంగా వాళ్ళ ఇష్టానుసారం చేసుకుని ప్రజల మీద వివిధ రకాల పన్నులు కానీ వివిధ రకాల ఇబ్బందులు కానీ పెట్టినటువంటి మన విదేశీ పరిపాలనలో మనం చాలా చూసాం. దాని నుంచి విముక్తి కలిగించినటువంటి పరిస్థితి మన ప్రజా పరిపాలన, మన రాజ్యాంగం డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం నుంచి మనకి అమలైందని తెలియజేసుకుంటూ, అలాగే ఈ రాజ్యాంగం ఏదైనా మార్పు కావాలంటే మన ప్రజా నాయకుల్లో మూడో వంతు మెజారిటీ ఉంటే తప్ప ఏ రాజ్యాంగం కూడా మార్పు జరగదని తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడున్నటువంటి రాజ్యాంగం కానీ ఇప్పుడున్నటువంటి నాయకులు కానీ ప్రజలకు స్వేచ్ఛకు భంగం కలగకుండా ఇలాగే ఆనాడు అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేయాలని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ అలాగే మీడియా వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, డెబ్బై ఏడవ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవాన్ని మీ అందరికీ కూడా నియోజకవర్గంలో అలాగే అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.